Hello friends, welcome to middle class family. Me Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను పాలు పొంగించే రోజు ముందు రోజు అండి, ముందు రోజు నేను ఎలా నా పనులన్నీ నేను చక్కబెట్టుకుంటాను, అలా చేసుకోవడం వల్ల మరుసటి రోజు పాలు పొంగబెట్టుకోవడానికి మనం ఎటువంటి టెన్షన్ కానీ ఏవి కూడా మర్చిపోకుండా ఉండాలి అనేసి నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. మీకు వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. అవసరం అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి. మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లేవగానే ఇంకా మామూలుగా అయితే ఈ ఎండలకి నేను ఖచ్చితంగా పెరుగన్నం అనేది క్యారీ కానీ అలా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట మార్నింగ్ తినటానికి. ఇంకా మధ్యాహ్నము మనకు నైట్కి కరెక్ట్గా సరిపోవాలి అంటే నేను ఆ రోజు అయితే పప్పు చేశానండి. కొంచెం నీళ్ళ నీళ్ళగా చేసుకున్నాను అనమాట పప్పు. ఆ తర్వాత వచ్చేసి తాలింపు అండి, అరటికాయ తాలింపు అయితే చేసేసాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను. అంటే మనకి మధ్యాహ్నము సాయంత్రము సరిపోయేలాగా చేసుకున్నాము అంటే మనం చేసే పనులు కొంచెం ఈజీగా అయిపోతాయండి, వంట పని లేకుండా ఉండాలంటే. అందుకనేసి నేనైతే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే మనం నైట్ వంట చేయం కాబట్టి మనం చేసే పనులు కొంచెం పాలు పొంగించుకోవడానికి మనం హౌస్ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది కదా, బాగా అలసిపోతాము, కొన్ని పనులు అనేటివి ఉంటాయి మనకు. కాబట్టి నైట్ పూట వంట పని పెట్టుకోకపోవడమే మంచిదన్నమాట. మనకు ఎక్కువగా సఫర్ అనేది లేకుండా ఓన్లీ రైస్ ఒకటి చేసుకుంటే సరిపోతుంది. నైట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో రైస్ అయితే మనం ఉడికించుకున్నామంటే సరిపోతుంది రెండు పూటలకి అలా అనమాట. నేను ఇక్కడైతే యాజ్ యూజువల్గా అరటికాయ అయితే కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని పోపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా పోపు వేసుకొని మంచి ఇంకా ఇంకా మనకి తాలింపు కావాల్సిన దినుసులన్నీ వేసేసుకున్నాను. వేసుకొని ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత అరటికాయలు అనేటివి వేసుకున్నాను అందులో. మనకు ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూను, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము అంటే అరటికాయలకి మనం పసుపు అనేది మంచిగా పడుతుందండి. అందుకనేసి నేనైతే పసుపు యాడ్ చేసుకున్నాను. స్టార్టింగ్లోనే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసాను అనమాట. మంచిగా ఉడికిపోయాయి. ఆ తర్వాత వచ్చేసి ఒక వన్ స్పూన్ వరకు కారం వేసేసుకున్నాను. లాస్ట్లో కారం వేసేసి ఒక వన్ మినిట్ అండి, అంతే. మనము మూత పెట్టేసామంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుంది. పెద్దగా మనం కష్టపడాల్సిన పని ఏమీ లేదు. లేదు మాకు అంత కష్టం అనిపించితే మీకు ఓన్లీ ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసుకొని అరటికాయలు వేసుకున్నా కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా అయితే నేను అలాగే చేస్తాను. ఈరోజు కొంచెం ఇలా చేశాను అనమాట. ఇంకా టేస్టీగా ఉంది. స్మెల్ అయితే అద్దిరిపోయిందండి, చాలా బాగుంటుంది. మనము పోపు వేసుకొని ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ స్మెల్, ఆ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అలా. ఒకవేళ మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే అలా చేసుకున్నాను అనమాట అరటికాయ తాలింపు అయితే. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా కొత్తగా చేయాలి అని అనిపిస్తే నాతో షేర్ చేయండి, నేను అలా ట్రై చేస్తాను కూడాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పప్పు చేశాను కదండి, కొంచెం నీళ్ళ నీళ్ళగా చేశాను అనమాట. అంటే వాటర్ ఎక్కువగా ఉండేటట్టు చేసుకున్నాను పప్పు అయితే. ఎందుకంటే కొంచెం మందంగా ఉన్నిందనుకోండి అది మనము తినలేమన్నమాట. అంటే తిన తినచ్చు కానీ ఒక పూటకే సరిపోతుంది. కొంచెం ఊరగాయ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఒక పూటకే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకున్నామంటే కొంచెం వాటర్ వాటర్గా, కొంచెం చింతపండు అనేది కొంచెం ఎక్కువగా వేసుకొని పచ్చిమిరకాయలు ఎక్కువగా వేసుకున్నాము అంటే మనకి పప్పు అనేది కరెక్ట్గా వస్తుందండి. అందుకనేసి అనమాట ఇక్కడ క్వాంటిటీ పరంగా కూడా నేను చెప్తూ ఉన్నాను. మనకు ఏది తక్కువైనా కూడా పప్పు అనేది అంత టేస్ట్గా రాదనమాట. ఆ విధంగా నేనైతే పప్పు మామూలుగా వన్ కప్ వేసుకున్నాను, కాకపోతే వాటర్ అనేది ఎక్కువ వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. ఇక్కడ కొంచెం చింతపండు కూడా ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. కాకపోతే నేను పప్పు చేసినప్పుడు చింతపండు చాలా తక్కువగా యూస్ చేస్తానండి. కానీ ఈరోజైతే కొంచెం ఎక్కువగానే యూస్ చేశాను అనమాట. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నాం కదా, దానికి తగ్గట్టుగా టేస్ట్ కావాలి అంటే ఆ విధంగా చేసుకోవాలి. ఇంకా నేనైతే పచ్చిమిర్చి ఒక పది వరకు వేసుకున్నాను. ఒక టూ రెండు టమోటాలు వేసుకొని మంచిగా కట్ చేసుకొని పప్పు అనేది ఉడికించుకొని ఆ వాటర్ పక్కకు తీసేసి పప్పు ఓన్లీ పప్పు మాత్రమే మెత్తగా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత ఇక్కడైతే నేను పోపు అయితే వేసేసుకున్నాను అనమాట. మామూలుగా పోపు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకున్నాను. కాకపోతే ఇక్కడ ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకున్నానండి.
పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. ఆనియన్స్, వెల్లుల్లిపాయలు ఇందులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి వేసుకున్నామంటే ఇంకా బాగుంటుందన్నమాట. అది పప్పులోకి నంచుకొని తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. అలా నేనైతే పప్పు తాలింపు అయితే చేసేసాను మధ్యాహ్నము. చేసుకొని తినేసి వెంటనే మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. అంటే మనం పాలు పొంగ పెడతాం కదా, ఆ ఇంటికి అయితే బయలుదేరిపోయి హౌస్ అంతా క్లీన్ చేసుకొని నేను మా బాబు క్లీన్ చేసామండి. ఇంకా మా పాప వచ్చేసి ఇంకా టైం అయిపోయింది ట్యూషన్కి అనేసి మా పాప మా ఆయన అయితే ఇంటికి వచ్చేసారు. మా ఆయన సామాన్లు సర్దుకోవటానికి అట్ట అట్ట ముక్కలు అనేటివి తీసుకొచ్చేసారండి. అంటే అట్టపెట్టెలు వాటిల్లో మనం సర్దుకున్నామంటే బాగుంటుంది కదా అనేసి అట్టపెట్టెలు అవి తీసుకొని వచ్చేసారు. మమ్మల్ని అక్కడ వదిలేసి రెండుసార్లు ఫస్ట్ పాపని బాబుని వదిలేశారు అక్కడ. ఆ తర్వాత నన్ను తీసుకెళ్లారనమాట. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత చాలా టైం పట్టిందండి. ఎందుకంటే అక్కడ సామాన్లు అవి తీయలేదనమాట క్లీన్ చేయటానికి. ఓన్లీ తోయటానికి, బూజు దులపడానికి సరిపోయింది టైము. ఇంకా ఫోర్ థర్టీకి ఇక్కడ క్లాసులు ఉంటాయి కదా, ఇక్కడ సామాన్లంతా నేను తోమేసి అంతా హాల్లో పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ సర్దటానికి మా పాపనైతే మా ఆయన ఇంటికి తీసుకొని వచ్చేసారు. ఈలోపు అట్ట ముక్కలు అట్టపెట్టెలు కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి మళ్ళీ మళ్ళీ హౌస్ దగ్గరికి వచ్చి మా పాప మా పాపను తీసుకొని ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసి కొద్దిసేపు క్లాస్లో కూర్చొని ఒక వన్ అవర్ పిల్లలకి చెప్పించారు. ఫైవ్ థర్టీకి మళ్ళీ మా దగ్గరకు వచ్చేసారండి. ఇంకా మా దగ్గరకు వచ్చారు. అప్పటికే సగం క్లీన్ చేసేసాము, కొంచెం ఉన్నిందనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టింది. మళ్ళీ ఇంకా ఆరు గంటలకి మొత్తం క్లీన్ చేసుకొని పూర్తిగా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆరుకైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇవన్నీ మా పాప ఏమో బెడ్రూమ్లో పెట్టేసింది అనమాట. అవన్నీ నేను ఒక దాంట్లో ఒకటి అనమాట. అంటే చిన్న చిన్న కూర గిన్నెలు, గ్లాసులు ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్నవి స్పూన్లు అవన్నీ బాక్సుల్లో వేసేసి నేను అన్నీ కరెక్ట్గా పెట్టేశానండి. అంటే అలా పెట్టడం వల్ల మనకేంటంటే ఎక్కువగా కనిపించదు అనమాట. బాక్సులు బాక్సులుగా మనం అట్టలో అట్టపెట్టెల్లో పెట్టినామంటే మనకి సరిపోతుంది. ఇంకా మా సారికి సారికి అక్కడికి ఇక్కడికి మారుస్తూ ఉండాలంటే అవ్వదు కదా. అందుకనేసి నేనైతే అన్నీ తీసి పెట్టేశాను అనమాట. ఆ విధంగా తీసి పెట్టేసి ఇంకా నైట్ మళ్ళీ ఆరు ఆరు నుంచి ఎనిమిది వరకు మా ఆయనకైతే ట్యూషన్ ఉన్నిందండి. ఆయన ఎనిమిది గంటలకి ట్యూషన్ అయిపించుకొని ఎనిమిదిన్నరకైతే ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మేము మార్కెట్కి వెళ్ళి మా నాకు కావాల్సినటివి అంటే పూలు, ఆకు ఒక్క, పసుపు, కుంకుమ ఇవి ఫ్రెష్గా తీసుకొచ్చుకున్నాం అనమాట. అరటి పండ్లు పూజకు కావాల్సినటివి. ఇంకా మిగతావన్నీ ఇంట్లో ఉన్నాయి. ఇంకా అవన్నీ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇవి తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను పూజ సామాన్లన్నీ క్లీన్ చేశానండి. నేను పూజకైతే ఏమేమి యూజ్ చేస్తాను, ఆవు మనం దీపాలు పెట్టుకోవటానికి, ఇంకా ఉప్పు, బియ్యము, కందిపప్పు ఇవన్నీ అనమాట. అవన్నీ కావాలి కదా సామాగ్రి అంతా. మొత్తం అయితే నేను క్లీన్ చేసేసి పూజ సామాన్లంతా ఒక మంచిగా తుడిచేసి పక్కనైతే పెట్టేసుకున్నాను వాటిని అన్నింటినీ. ఆ తర్వాత అయితే భోజనం అయితే చేసామండి. భోజనం తర్వాత పూలన్నీ ఈ విధంగా అల్లుకుంటూ ఉన్నాను. ఇంక ఈ విధంగా అల్లేసి ఇంకా ప్యాక్ చేసుకోవాలి కదా అప్పుడు ప్రతిదీను. ఇంకా నేను ప్రతీది పసుపు, కుంకుమ, టెంకాయలు ఇవన్నీ అనమాట. ప్రతీదీ నేను బ్యాగులో అయితే పెట్టేసుకున్నాను. గంధం దగ్గర నుంచి పచ్చకర్పూరము, జవ్వాదు ఇవన్నీ అండి మనకు పూజకు కావాల్సినవన్నీ ప్యాక్ చేసేసాను. పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. పాలు, టెంకాయలు ఇవన్నీ తెచ్చుకున్నాం మేము ఫ్రెష్గా. ఇంకా జవ్వాదు, కర్పూరము, మామూలు కర్పూరము, హారతి ఇచ్చేది, పచ్చ పచ్చ కర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టేసుకున్నాను నేనైతే. పటాలు మంచిగా క్లీన్ చేసుకొని పక్కనే పెట్టేసుకున్నానండి. ఇంకా వెంటనే మనం మార్నింగ్ లేవగానే బయలుదేరిపోవచ్చు కదా. అలా నేనైతే ప్రతిదీ చక్కబెట్టుకునే లోపల నాకు నైటు నైన్ థర్టీ అయిపోయిందండి. నైన్ థర్టీ అయిపోయింది, నైన్ థర్టీ కాదు టూ థర్టీ అయిపోయిందండి మరుసటి రోజు అనమాట. టూ థర్టీకి నేను మా పాప ఇద్దరం పడుకొని నిద్రపోయాము. ఇంకా మరుసటి రోజు అయితే టెన్షన్ లేకుండా అవన్నీ నేను సర్దుకున్నాను కదా, అవన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఈ విధంగా చేసుకున్నామంటే గిన మనకు మరుసటి రోజు పాల టెన్షన్ లేకుండా ఉంటుంది. నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నానంటే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you అండి.